ఆత్మకూరు Brs మండలపార్టీ అధ్యక్షుడు బీసు చందర్ ధనలక్ష్మిచే అంజలి tv నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ.
ఈరోజు మన అంజలి tv calendar release కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి పెద్దలు మన జిల్లా నాయకులు యాస ఇంద్రారెడ్డి గారు, స్థానిక ఎంపీటీసీ యాస కవిత గారు, మండల మహిళా అధ్యక్షురాలు అరుణ గారు, మన నాతిరాజు గారు, తెలంగాణ సాధించిన కేసీఆర్ గారు, మరి అదే రకంగా మండల సెక్రటరీ జనరల్ శ్రీనివాస్ రెడ్డి గారు, మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే అంజలి tv ప్రతి విషయంలో ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ అంజలి tv మరి ప్రత్యక్షమవుతుంది. ప్రతి విషయాన్ని, ప్రతి సమస్యను కూడా మరి ప్రజల దృష్టికి తీసుకుపోయి మరి అంజలి tv ముందుందనడంలో సందేహం లేదు. ఎందుకంటే అంజలి tv చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే భువనగిరి డివిజన్లోనే మరి అంజలి tv ప్రథమ స్థానంలో ఉంది, అన్ని పెద్ద పెద్ద టీవీల కన్నా చూసుకున్నా. ఎందుకంటే ఎన్టీవీ కానీ, TV9 కానీ, ఇంకో టీవీ కానీ, ఏ టీవీ అయినా మరి అంజలి tv వాళ్ళు మాత్రం చాలా పనిచేస్తా ఉన్నారు. వారికి నూతన సంవత్సరం సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏది ఏమైనా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వాలిపోయి ఆ సమస్యను మరి ప్రజల దృష్టికి, ప్రజలలో వెళ్ళే దిశగా పనిచేస్తున్నటువంటి మరి అంజలి టీవీని మనం అందరం కూడా అభినందించవలసిన అవసరం ఉంది. ఈరోజు చూస్తా ఉన్నాం, ఏ న్యూస్ రాకపోయినా ప్రతి న్యూస్ను కూడా ముందుగా మరి ఏ టీవీ మరి బయట పెడుతుందంటే అది అంజలి tv మాత్రమే. ఆ అంజలి టీవీకి, ఆ అంజలి tv యాజమాన్యానికి, ఇక్కడ మండల అంజలి tv ప్రతినిధులకు కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంకా ఈ అంజలి tv ముందు ముందు కూడా ప్రజలలో పోయి బాగా పనిచేసి ప్రతి సమస్యను కూడా ప్రజల దృష్టికి తీసుకొచ్చి ప్రజలలో చైతన్యం చేయవలసిన అవసరం ఉంది అని కూడా అంజలి tv వాళ్ళని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఎక్కడ చిన్న చిన్న సమస్యలు వచ్చినా ముందుంటున్నందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.